క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మూడవ స్థలము గురించి ధ్యానించుదాం. యేసు ప్రభువు మొదటిసారి స్లీవ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలైనా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా రెండు దేవుని వాక్యాలను ఆలకించుదాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. అతడు మన రోగములను భరించెను, మన దుఃఖములను వహించెను. ప్రభువు అతనిని మోది శిక్షించి దుఃఖపెట్టెనేని మనము భావించితిమి. కానీ అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు సమాధానము కలిగెను. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత చేకూరెను. ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం. ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అతని కంటే వినయము గలవాడై మరణము వరకును సిలువ మరణము వరకును విధేయుడాయెను. ప్రియ సహోదరి సహోదరులారా, భారమైన సిలువ క్రింద రక్షకుడగు యేసు క్రీస్తు బోర్ల పడిపోవటం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. తన భుజాలపై ఈ లోకపు భారాన్ని, ప్రజల భారాన్ని, సర్వమానవాళి పాప భారాన్ని ప్రభువు మోయిచుటారు. ఈ అధికమైన భారము వలననే ప్రభువు స్లీవ క్రింద బోర్ల పడిపోయారు. అయితే తన దైవీక స్వభావము వలన మరల తిరిగి ఆయన లేవగలిగారు. అయితే పడిపోయిన మనము కూడా క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు మరల లేవగలుగుచున్నాము. యేసు ప్రభు యొక్క సిలువ వలన నేడు మనము మన కాళ్ళ మీద మనము నిలబడగలుగుచున్నాము. తద్వారా ఇతరులలో క్రీస్తును గుర్తించటానికి, ఇతరులకు మనము క్రీస్తుగా మారటానికి బలపడుచున్నాము. ఎవరైనా క్రింద పడితే సహజంగా వెళ్ళి మనము సహాయం చేయాలని అనుకుంటాం. క్రింద పడిపోయినటువంటి వారిని పైకి లేపటానికి ప్రయత్నం చేస్తాం. మరి ప్రతిరోజు మన చుట్టూ కూడా ఎంతోమంది అనేక విధాలుగా భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా క్రింద పడిపోతున్నారు. వా అలాంటి వారికి సహాయం అందించినప్పుడు మన కనులు ప్రభు కనులను, మన హృదయము ప్రభు హృదయాన్ని కలుసుకుంటాయి.
పునీత పౌలు గారితో కలిసి మనము కూడా ఇలా చెప్పగలం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మీ కొరకు నేను పొందిన శ్రమలకు ఇప్పుడు నాకు ఆనందముగా ఉన్నది. క్రీస్తు తన శరీరమైన శ్రీసభ కొరకు పడిన బాధలలో కొదువగా ఉన్న వానిని నా శ్రమల ద్వారా పూర్తి చేయుచున్నాను. దీని అర్థం సర్వమానవాళి రక్షణయే దైవ ప్రణాళిక, మానవ సేవయే మాధవ సేవ. ఇతరుల శ్రమలలో మనము పాల్గొన్నప్పుడు, వారిని ఆదుకున్నప్పుడు, వారికి సహాయము చేసినప్పుడు, వారిని పైకి లేపినప్పుడు, వారికి ఆధ్యాత్మికంగా మనము తోడుగా ఉన్నప్పుడు క్రీస్తు శ్రమలలో మనము కూడా భాగస్థులమగుచున్నాము. మరి ప్రభు క్రింద పడిపోయినప్పుడు ఆయనను కొరడాలతో క్రూరంగా కొట్టారు, హింసించారు. ఆ సమయంలో ఆయన మహావేదనను అనుభవించారు. అయినప్పటికీ ఆయన మరల లేచి తన గమ్యము వైపు సాగాడు. మరి జీవితంలో అనేక విధాలుగా పడిపోచున్న మనము కూడా లేచి ముందుకు సాగాలి. అలా ముందుకు లేచి సాగడమే నిజమైన మానవ జీవితం, నిజమైన క్రైస్తవ జీవితం. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మా పాప భారం మీరు స్లీవ క్రింద బోర్ల పడేలా చేసింది. పాప భారముతో కూరుకొని పోయినప్పుడు మీరు మా మధ్యకు వచ్చారు. మా స్వశక్తితో మరణాన్ని జయించాలని మేము ప్రయత్నం చేయుచున్నాం. కానీ అది మీ శిలువ మరణము ద్వారా మాత్రమే మా మరణాన్ని జయించి మోక్ష భాగ్యము పొందేలా చేసిందని గ్రహించే శక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని మాకు దయచేయండి. గర్వాన్ని, అహంకారాన్ని వీడి వినయము అనే సుగుణాన్ని కలిగి జీవించేలా మాకు సహాయం చేయండి. మా సిలువని ఎత్తుకొని గమ్యమైన తండ్రి రాజ్యము వైపునకు పయనించే గొప్ప శక్తిని మాకు వసగండి. ఆమేన్.